ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గ్రామీణ క్రీడా కబడ్డీ అభివృద్ధికి కృషి చేస్తారని రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ ఉపాధ్యక్షులు కాకు మురళీరెడ్డి తెలిపారు. కోవూరు పట్టణంలో జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల ఆవరణలో బుధవారం జరిగిన జిల్లా జూనియర్ కబడ్డీ జట్ల తుది ఎంపికల కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కోవూరు పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల ఆవరణలో బుధవారం జరిగిన జిల్లా జూనియర్ కబడ్డీ జట్ల తుది ఎంపికల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ ఉపాధ్యక్షులు కాకు మురళీరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని కబడ్డీ క్రీడాకారులు జాతీయ స్థాయికి ఎదగాలని కోరారు. కర్నూలులో జరిగే యాభైవ అంతర్జిల్లాల బాలబాలికల పోటీల్లో ఉత్తమ క్రీడా ప్రతిభను చాటి నెల్లూరు జిల్లా ప్రతిష్టను పెంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కబడ్డీ అసోసియేషన్ కార్యనిర్వాహకులు టి లవకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఒక కోర్టు తయారు చేసుకున్నా, ముందుకు వెళ్ళేటప్పుడు కొన్ని ప్రాక్టీస్ మ్యాచ్లు ఆడుకున్నా, మిగతా అప్పుడు అక్కడ చేస్తాం.
జిల్లా బాడీలోకి
ఓకే ఓకే రెడీ.
నా పేరు టి లవకుమార్, నెల్లూరు జిల్లా కబడ్డీ సీఈఓగా వ్యవహరిస్తున్నాను.
ఒకటో తారీఖు.
ఈ ఒకటో ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఆంధ్ర రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ అత్యవసర సమావేశము ఏర్పాటు చేయడం జరిగినది. ఆ సమావేశం నందు చైర్మన్గా పల్లా శ్రీనివాసరావు గారిని, ప్రెసిడెంట్గా వంశీకృష్ణ యాదవ్ గారిని, గౌరవాధ్యక్షులుగా కొండపల్లి శ్రీనివాస్ గారిని మరియు నెల్లూరు జిల్లా నుంచి మురళి కాకు మురళి మురళీ కుమార్ రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే కాకు మురళీరెడ్డి అనే వ్యక్తి నూతనంగా రెండు రెండు నెలల క్రితం మా జిల్లా కబడ్డీ నెల్లూరు జిల్లా కబడ్డీ అసోసియేషన్లో ట్రెజరర్గా జాయిన్ అయ్యాడు. అతన్ని మా ప్రోద్బల్యంతో, మా సహాయ సహకారాలతో, మేము మాకున్న పరిచయాలతో స్టేట్ బాడీ వాళ్ళు ఒప్పించి జిల్లాకి మాకు ఒక పదవి కావాలి అనే ఆలోచనతో మురళీ మురళీరెడ్డి గారిని మేము అసోసియేషన్లోకి జాయిన్ చేసుకున్నాము.
ఎందుకు ఎందుకు చేసుకున్నామంటే మాకు అన్ని విధాల టోటల్గా జిల్లాలో మాకు కొంచెం నిర్లిప్తంగా తయారైంది అసోసియేషను. దాన్ని ఫుల్ఫిల్ చేసుకునేదానికి మాకు సహాయ సహకారాలు అందిస్తారని మురళీకుమార్ రెడ్డిని జిల్లా అసోసియేషన్కు అసోసియేషన్లో ట్రెజరర్గా, వైస్ ప్రెసిడెంట్గా పి జిలానీ ఖాన్ని, జాయింట్ సెక్రటరీగా సాయి చైతన్య కుమార్ రెడ్డిని, వీళ్ళ ముగ్గురిని కొత్తగా ఎలక్షన్లోకి అసోసియేషన్లోకి తీసుకున్నాము. దీనికి ఈరోజు సెలక్షన్స్ ఫైనల్ సెలక్షన్ లిస్టు కర్నూలులో రెండు మూడు మూడు నాలుగు ఐదు తారీఖుల్లో కర్నూలులో జరుగుతున్న యాభై అంతర్జిల్లాల కబడ్డీ పోటీలకి ఫైనల్ సెలక్షన్స్ అప్పుడు ఈ ప్రెస్ మీట్ జిల్లా కబడ్డీ అసోసియేషన్ అందరి అందరి ముందు మేము కమిటీని ప్రకటిస్తున్నాము. అందరూ ఏకగ్రీవంగా ఈ ఆమోదాన్ని ఆమోదించారు, ఈ తీర్మానాన్ని ఆమోదించారు.
ఐదు నిమిషాలు.
ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున విశాఖపట్నంలో ఆంధ్ర రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ కార్యవర్గ సమావేశం జరిగినది. ఆ సమావేశంలో చైర్మన్గా పల్లా శ్రీనివాసరావు గారిని, గౌరవాధ్యక్షుడిగా కొండపల్లి శ్రీనివాస్ మాజీ మా మంత్రివర్యులు, ఉప ప్రెసిడెంట్గా వంశీ వంశీకృష్ణ.
అందరికీ నమస్కారం. నా పేరు కాకు మురళీరెడ్డి, న్యాయవాది. నెల్లూరు జిల్లా కబడ్డీ అసోసియేషన్ ట్రెజరర్గా వ్యవహరిస్తూ ఉన్నాను. పెద్దలు నెల్లూరు జిల్లా కబడ్డీ అసోసియేషన్ కార్యనిర్వాహక అధ్యక్షులైనటువంటి లవకుమార్ అన్న గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులైనటువంటి విజయ్ కుమార్ గారు, ఇతర మిత్ర బృందాలందరితో వారి యొక్క ప్రోత్సాహంతో కబడ్డీ అసోసియేషన్కి మా సేవలు అందించాలనేటువంటి ఆసక్తిని కనబరచడంతో వాళ్ళు అసోసియేషన్లో పనిచేసేటువంటి అవకాశం ఇచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. అంతేకాకుండా ఏదైతే విశాఖపట్నంలో జరిగినటువంటి అత్యవసర రాష్ట్ర స్థాయి సమావేశంలో నా పైన మరింత బాధ్యతను పెంచి రాష్ట్ర కమిటీలోని కూడా ఉపాధ్యక్షులుగా నెల్లూరు జిల్లా నుంచి పంపించేటువంటి ప్రయత్నం చేసి నా యొక్క శక్తి సామర్థ్యాలపైన నమ్మకం ఉంచినటువంటి జిల్లా కబడ్డీ అసోసియేషన్కి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర కమిటీలో నెల్లూరు జిల్లా నుంచి కూడా ప్రాతినిధ్యం ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో అవకాశాన్ని ఇచ్చినటువంటి రాష్ట్ర కమిటీకి పెద్దలందరికీ కూడా, ఎవరైతే పల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా వంశీకృష్ణ గారు జనసేన పార్టీ ఎమ్మెల్యే, వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగానే కాదు నెల్లూరు జిల్లాలో నలుమూలల నుంచి కూడా కబడ్డీ క్రీడలో నైపుణ్యం కలిగినటువంటి క్రీడాకారుల్ని గుర్తించి వారిని జాతీయ స్థాయిలో నిలబెట్టేందుకు మా వంతు శక్తి సామర్థ్యాల్ని, మా యొక్క కృషిని కూడా పూర్తిగా అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే రేపు యాభైవ రాష్ట్ర స్థాయి బాల బాలికల ఆ, కర్నూలులో జరగబోయేటువంటి పోటీలకి ఈరోజు నెల్లూరు జిల్లా జట్టుని పంపిస్తూ ఉన్నాం. నెల్లూరు జిల్లా నలుమూలల నుంచి కూడా ఈ జట్టుకి క్రీడాకారులు చాలా ఆసక్తిగా ఒక మంచి టీంని పెద్దలందరి యొక్క పర్యవేక్షణలో వారిని ఎంపిక చేసి పంపించడం జరుగుతుంది. వారు అక్కడ బాగా రాణించి నెల్లూరు జిల్లాకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పి కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఎల్లవేళలా కబడ్డీ క్రీడని వృద్ధి చెందడం కోసం, జిల్లాలో ఉన్నటువంటి నైపుణ్యం గల క్రీడాకారులను గుర్తించడం కోసం మా యొక్క శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం.